ఎవరో ఇక్కడికి వచ్చి వెళ్లిన తర్వాతే ఈ ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి.
ఓరి దుర్మార్గులారా, రావద్దు రావద్దని మొత్తుకున్నాను కదా, వచ్చి దాన్ని లేపేశారు కదరా.
చెప్పండి, ఎవరొచ్చారు?
తనే ఈ అంతఃపురంలో ఒకతే తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ తనే ఇక్కడికి వచ్చి ఉంటుంది.
అయ్యో, ఈ అంతఃపురాన్ని నేను చూడాలనుకున్న మాట నిజమే, కానీ ఈ రూమ్లోకి ఇంతవరకు రాలేదు.
చెప్పరు కదా. చంద్రముఖి వల్ల బాధించబడిందెవరో నేనే కనిపెడతాను. మీలో ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ ముగ్గు మీద నిల్చోండి. అక్కడ నిల్చున్న వారు బాధించబడ్డవారైతే ఖచ్చితంగా చంద్రముఖిని బయటపెడతారు. ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ ముగ్గు మీద నించోండి.
నేనెందుకు వెళ్ళాలి? నేను ఇంటి అమ్మాయి కాదు, నేను వెళ్ళను.
చెప్తున్నాగా, వెళ్ళి నించో.
ముందు వీళ్ళ నుంచోమనండి. నాకు ఇంటికి సంబంధం లేదు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
తన్ని లాక్కెళ్ళి అక్కడ నించోబెట్టండి.
నేను రాను, నన్ను వదలండి, నేను రాను. లక్ష్మి,
டேய், நான் தான்டா சந்திரமுகி. இது என் கோட்டை, என் வீடு, என் சாம்ராஜ்யம். இங்க யாரும் இருக்க கூடாது.
வெளியே போங்க. நீங்க போகலனா ஒவ்வொருத்தரையும் கொஞ்சம் கொஞ்சமா வெட்டிடுவேன். போங்கடா வெளியே.
బాధపడు.
గురూజీ, ఆ రూమ్లోకి వెళ్ళింది నేనే, ఆ మువ్వని తీసింది నేనే. ఏదైనా సమస్య వచ్చుంటే నాకే కదా వచ్చుండాలి, తననెందుకు బాధించింది?
నువ్వు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో వివరంగా చెప్పు.
ఆ తర్వాత ఎవరో అరిచినట్టు అనిపిస్తే అక్కడి నుంచి వచ్చేసాను.
నువ్వు కింద పడేసిన ఆ మువ్వ తన మెడలోకి ఎలా వెళ్ళింది?
దివ్య మెళ్ళోక ఆ మువ్వ?
అవును, దివ్య చంద్రముఖిలా మారి ఆక్రోశంగా అరిచినప్పుడు తన మెళ్ళో ఉన్న ముత్యాలమాలలో ఆ మువ్వను నేను చూశాను. పురాతన వస్తువుల మీద దివ్యకున్న ఆసక్తి, వాటిని సేకరించాలన్న అలవాటే దివ్య ఈ పరిస్థితికి కారణం.
అవును గురుజీ, ఆ రోజు బయట వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అరుపుల శబ్దం విని మేమందరం వెళ్ళేటప్పుడు దివ్య వీల్ చైర్ నుంచి కింద కొంగింది. కింద పడిపోతుందేమో అని భయపడి దగ్గరికి వెళ్ళాను. తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడే ఆ మువ్వ దొరికింది.
ఆ మువ్వని తను తీసినప్పుడు సమస్య మొదలవలేదు. దివ్య తీశాకే వాచ్మెన్ అత్తగారు కేకలు పెట్టారు. చంద్రముఖి కాళ్లకు కట్టుకునే గజ్జల్లోని మువ్వని దివ్య తన మెడలో ధరించడం వల్లే చంద్రముఖి ఆత్మ దివ్య శరీరంలోకి ప్రవేశించింది. ఎప్పుడైతే మీరు మీ గుడిని శుభ్రం చేయడం ఆరంభించారో సరిగ్గా ఆ రోజే చంద్రముఖి దివ్యను ఆవహించింది. చంద్రముఖి ఆత్మకున్న బలం వల్లే దివ్య నిలబడగలిగింది, నడవగలిగింది, పరిగెత్తగలిగింది, నాట్యం చేయగలిగింది.
అమ్మా అమ్మా అమ్మా, చూసావా అంకుల్? ఇక మీద నన్ను తలుచుకుని ఎవరూ దిగులు పడక్కర్లేదు. నా వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. చూడండి గురుజీ, నేను పాత దివ్యలా మారిపోయాను. నాకిక వీల్ చైర్ అక్కర్లేదు. అవును గురుజీ, ఈ ఇంట్లో ఎవరికో సమస్య ఉందని ఆ ముగ్గు మీద నుంచోమన్నారు కదా, ఆ తర్వాత ఏమైంది?
ఆ తర్వాత లక్ష్మిని మేము తీసుకెళ్ళి ఆ ముగ్గు మీద నిలబెట్టాం. అప్పుడే తెలిసింది ఇక్కడున్న ఎవ్వరికీ ఏ సమస్య లేదని.
అమ్మయ్యా, నేను అప్పుడే అనుకున్నాను ఈ ఇంట్లో ఎవరికీ ఏ సమస్య రాదు అని. ముఖ్యంగా నేను మీకే thanks చెప్పాలి. మీరే కదా వచ్చి రాగానే పాజిటివ్గా మాట్లాడారు.
ఇందులో నాదే ఉందండి, అంతా దేవుడి దయ్యా.
హాయ్.
మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. మీరు దివ్యను ఎప్పుడూ చూసినట్టే చూడాలి. తనకిటువంటి సమస్య ఉందని తెలిసేలా ఎవ్వరూ నడుచుకోకండి. గుర్తుంచుకోండి.
ఓయ్, ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
రాత్రంతా నాకు దివ్యం తలుచుకుని నిద్ర పట్టలేదు.
నువ్వు మాత్రమే కాదు, అక్కడ కూడా ఎవరూ పడుకోలేదు.
అవును, దివ్య
దివ్య కాళ్ళు నయమైన సంతోషంలో ఎగిరి గంతేస్తోంది.
అయితే ఆవిడకక్కడ జరిగింది ఏదీ గుర్తులేదా?
గుర్తుండదని గురూజీ చెప్తున్నారు. సరే, నువ్వు దాన్నే తలుచుకుని ఇక్కడే కూర్చోకుండా నాన్నకు చెప్పి అంతపురానికి రా.
నాన్న పాలు పోయడానికి సొసైటీకి వెళ్లారు. ఇంట్లో ఇద్దరు కూర్చుని ఎంత చెప్పినా బయటికి వెళ్ళట్లేదు.
నా లవరింట్లోనా? ఎవరు వాళ్ళు? ఎవరు అదే నా లవరింట్లో? బసవయ్యా అయిపోయా.
నేను కాదు, నేను కాదు,
బసవయ్యా.
నేనబ్బా బసవయ్య, నేనబ్బా. నువ్వు ఇలా చెప్తే వినవు, దీన్ని ముక్కులో దొత్తాను, అప్పుడు వింటావు. ఒకటి, రెండు, మూడు. ఇప్పుడు క్లియర్ అవుతుంది.
నువ్వా?
అవును నేనే.
ఓరి దుర్మార్గుడా, ఆ పిల్లని చూసిన దగ్గర నుంచి భయంతో చస్తున్నారు. పైపెచ్చు నువ్వు వచ్చి ఇప్పుడు భయపడుతున్నావేంట్రా? ఇది పగ తీర్చుకునే సమయమా? మెల్లగా రావచ్చు కదరా. ఏ ఇలా చూడు,
ఇప్పుడు ఈ మాటలకేం తక్కువ లేదు. అంత పెద్ద అంతపురాన్ని వదిలేసి వచ్చి ఇక్కడ ముసుకేసుకుని కూర్చున్నావు. సిగ్గులేదు, సిగ్గులేదు, సిగ్గులేదు.
సిగ్గుపడితే బతకగలవా చెప్పు? ఇంకేం మాట్లాడుకో. ఇలా చూడు, వద్దయ్యా వద్దు, ఇక పైన ఆ ఇల్లు నాకొద్దు. ఆ ఇల్లు ఎవరికైనా రాయాలంటే చంద్రముఖి పేరున రాసిస్తానయ్యా. ఫిట్నెస్ మా అల్లుండి సాక్షి సంతకం నేను పెడతానయ్యా.
విట్నెస్ సాక్షి రెండు ఒకటే.
నాకున్న కంగారులో నోటుకొచ్చినట్టు వాగుతున్నాను, మూసుకోవయ్యా. రెండు సార్లు చూసిన నేనే లిమిట్గా మొత్తుకుంటున్నాను. ఒకసారి చూసి బలిలో మచ్చ కింద దాక్కున్నాడు వాడిని. చూడు చూడు కిందున్నాడు.
ఎవడది?
రే రారా బయటికి రా. రే నిన్నే
Who is that mosquito? రే ఎక్కడున్నారా? రా రే బయటికి రారా.
రారా,
రెసిగ్నేషన్ లెటర్ ఇస్తే ఆవిడ తీసుకోవడం లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటే చస్తామని స్వామీజీ బెదిరిస్తున్నారు.
బాబా కాపాడండి.
అందుకే ఒక ఫిఫ్టీ మీటర్స్ రేడియస్ లో ఉందని ఇక్కడికి వచ్చి దాక్కున్నాను.
వచ్చిన చోటు తప్పు కాదు, దాక్కున్న చోటే తప్పు.
ఎందుకు బాబా అలా అంటున్నావు?
మీకు ముఖ్యమైన విషయం చెప్పనా?
ఏంటది?
చంద్రముఖికి ఈ ఇంటికి సంబంధం ఉంది. చంద్రముఖి అంతఃపురం విండోని ఓపెన్ చేసి తన లవర్ని సైట్ కొట్టిన ఇల్లు ఏది?
ఏది?
ఇది.
ఇదా?
రాజుగారికి భయపడి గుణశేఖరాన్ని దాచిపెట్టిన ఇల్లు ఏది?
ఏది?
ఇది. వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్తాను, నువ్వు రెడీగా ఉండు.
ఏంటది?
తను మీ ఇద్దరిలో ఎవరో ఒకరినే గుణశేఖర్ అనుకుంటుంది. ఇక మీ లైఫ్ చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. ఎంజాయ్.
గుణశేఖర్లా నాట్యం చేయమంటుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఏం చేయాలి? ఓరి దేవుడా!
ఏం చెప్పారు? ఇలా పరిగెడుతున్నారు?
నిజం చెప్పాను. ఇంకో నిజం చెప్పనా?
ఏంటి?
నువ్వు